Hi friends, how are you friends? బాగున్నారా అండి? మేము బాగున్నాము. మీరు మా వీడియోస్ని ఎంతో ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. లైక్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks friends. ఇక్కడ మేము ఒక గార్డెన్కి వచ్చామండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మొక్కలు చాలా బాగున్నాయండి. హాయ్ అండి, కావాలంటే వచ్చేసి తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి. ఈ గార్డెన్లో మేము కూడా కొన్ని మొక్కలు తెచ్చుకున్నామండి. చాలా బాగుంది. మీకు కావాలంటే ఇది ఎక్కడని కామెంట్ చేయండి, పంపిస్తాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో పెట్టుకోండి, చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్. తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. ఇంట్లో మనం మొక్కలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా.